అందరికీ నమస్తే, నేను మాధురి. నేను రైస్ మిల్కి వచ్చాను. ఆవు డెలివరీ అయింది కదా, కొద్దిగా తౌడు తీసుకెళ్దామని రైస్ మిల్కి వచ్చాను. నేను రైస్ మిల్లు లోపల బియ్యం ఎట్లా పడతారు అని చూడడం మాత్రం ఇదే మొదటిసారి. నేను ఎప్పుడు చూడలేదు. ఈ బియ్యం మిషన్లో నుంచి వస్తుంటే కొద్దిగా చేయితో పట్టుకొని చూస్తే కొద్దిగా వేడిగా ఉన్నాయన్నమాట. ఈ వేడిగా వచ్చిన బియ్యాన్ని డైరెక్ట్గా బ్యాగుల్లో నింపేసి సీల్ చేసేస్తున్నారు. దానివల్ల ఏమైపోతుందంటే కొద్దిగా పురుగు తొందరగా వస్తుంది. ఎందుకంటే వేడిగా ఉన్న బియ్యాన్ని దాంట్లో వేస్తే మాయిశ్చర్ అనేది ఎక్కువ రావడం వల్ల తడిగా అవుతుంది కదా. కొంచెము ఆరబెట్టి మనము బియ్యాన్ని ఫిల్ చేసుకుంటే బ్యాగుల్లో చాలా బాగుంటుంది. ఆవు కోసం తౌడు తీసుకున్నాము. తౌడులో బీ ట్వెల్వ్ విటమిన్ ఎక్కువగా ఉంటుందని అందరికీ తెలిసిన విషయమే. కానీ మనం అందరం సింగిల్ పాలిష్డ్ రైసే ఎక్కువ తింటున్నాము. మేము పల్లి చెక్క కూడా తీసుకున్నాం, తర్వాత నువ్వుల చెక్క కూడా తీసుకున్నాం. పల్లి చెక్క అయితే ఆవు కోసం, నువ్వుల చెక్క అయితే మేము నెక్స్ట్ వీక్ ఆనియన్ పెట్టుకుంటాం అనమాట. పొలాన్ని దున్నిచ్చేటప్పుడు ఆ నువ్వుల చెక్క వేస్తాము. ఆ నువ్వుల చెక్క వేసిన తర్వాత ట్రాక్టర్ రోటోవేటర్తో తిప్పినప్పుడు భూమిలోకి ఆ నువ్వుల చెక్క పోయి మనం నీళ్లు పెట్టినప్పుడు కొద్దిగా అది బలంగా అవుతుంది అనమాట భూమి. అందుకోసం అని చెప్పి నువ్వుల చెక్క తీసుకున్నాం మేము. అట్లాగే కొన్ని సజ్జలు కూడా తీసుకొచ్చాను. మేము ఆవు డెలివరీ అయిన తర్వాత కంపల్సరీగా సజ్జలు పెడతాము. ఇదిగోండి మా కోడెదూడ, అమ్మ లేదనో ఏమో ముడుచుకొని పండుకుంది. ఆవును ఇక్కడ పెడితేనేమో మిగిలిన పిల్లలు ఉంటాయి కదా తన పిల్లలు, అవి అసలు గడ్డి తినకుండా అరుస్తూనే ఉన్నాయి.
ఉరుకుతుంది.
ఈ చిన్న దూడనేమో తనతో పాటు వదులుతామంటే మట్టి నాకేస్తుందంట, అందుకోసం అని చెప్పి ఇక్కడ పెట్టారు. తర్వాత పాలు కూడా ఎక్కువ తాగితే ఇండైజెషన్ అవుతుందని చెప్పి అట్లాగే పెట్టారు. డెలివరీ అయినప్పుడు వీడియో పెట్టాను కదా, అయితే కొంతమంది పేర్లు అయితే సజెస్ట్ చేశారు. కానీ మేము అనుకుంటున్నది అక్కడ గోవింద్ వాళ్ళు కొంచెం అనుకున్న పేరు అయితే కృష్ణ కానీ రాము కానీ అనుకుంటున్నాము. ఇంకా అయితే పేరైతే పెట్టలేదు.
పైకి ఎక్కు. ఎక్కు ఎక్కు. అరే నిమ్మ పైకి ఎక్కేవే. ఎక్కు.
ఇట్లా వదిలేస్తే మట్టి నాకేస్తుందన్నమాట. అందుకని పార్వతమ్మ చిన్న బుట్ట అల్లుతుంది. నేను చూపిస్తాను ఎంత బాగా అల్లుతుందో బుట్ట.
అంత పెద్దగా పెరిగిన
ఇక నైట్ పూట నష్టం లేదు.
జున్ను పాలమ్మా.
నేను గోవింద్ అడుగుతున్నాను అనమాట, Junnu పాలు అది బాగా తాగిందా లేదా అని అన్నది. తాగింది, తక్కువ తక్కువ ఇవ్వాలి, ఫస్ట్ ఒక మూడు రోజులు ఎక్కువ ఎక్కువ ఇవ్వకూడదు అని చెప్తున్నాడు. అయితే ఫస్ట్ డే పాలు మాత్రం కొన్ని పాలు అక్కడ గుళ్ళో పెట్టారనమాట. కొన్ని పాలు పిండి అక్కడ చిన్న శివాలయం ఉంటుంది, అక్కడ గుడి దగ్గర పెట్టారు. ఇది సెకండ్ డే అనమాట. నేను ఫస్ట్ డే వెళ్ళడం కుదరలేదు, ఇది సెకండ్ డే. నేను కూడా ఈ Junnu పాలను కొద్దిగా Junnu చేసి కొంచెం దేవుని దగ్గర పెట్టేసి తిందాంలే అని నేను కూడా Junnu ప్రిపేర్ చేస్తున్నాను। జున్నును ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ప్రిపేర్ చేస్తారు. కానీ మేమైతే జస్ట్ యాజ్ it ఈస్గా ఇట్లాగే పాలు స్టవ్ మీద పెట్టేసి షుగర్ కానీ లేదంటే బెల్లం కానీ వేసి తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్, కొద్దిగా పెప్పర్ వేసి చేస్తాము। కొంతమంది అయితే ఆవిరికి ఉడకబెట్టి చేస్తారు. నేను ఒక్కసారి అట్లా ట్రై చేశాను కానీ నాకైతే సరిగ్గా రాలేదు. ఇంకా ఎప్పుడు ఇలాగే వేడి చేసుకొని బెల్లం వేసి చేస్తానన్నమాట. కాకపోతే నేను ఈరోజు షుగర్ వేసి చేస్తున్నాను, ఎందుకంటే నా దగ్గర ఆ రోజు బెల్లం లేకుండింది. ఇది మీకు ఎప్పుడు చెప్తూనే ఉంటాను, కండిసారి షుగర్ అని చెప్పేసి. ఇది కలరే ఇట్లాగా ఉంటుంది, కండిసారి షుగర్. ఇది కొంచెం ఆవు పాలు ఎట్లాగైనా నీళ్ళగానే ఉంటాయి అనిపిస్తుంది గేదె పాల కంటే, అందుకోసం అని చెప్పి ఇవి కొంచెము నీళ్ళగానే ఉండింది Junnu అయితే. మీరు ఎట్లా ప్రిపేర్ చేస్తారు అని అన్నది కూడా నాకు కూడా కొద్దిగా రెసిపీ చెప్పండి, ఎవరికైనా మంచిగా Junnu చేయడం తెలుసుంటే. బట్ మేమైతే జస్ట్ ఇట్లా వేడి చేసేసుకొని బెల్లం వేసేసుకొని ఇలాచీ పౌడర్ కొద్దిగా పెప్పర్ వేసుకొని తింటాము. నేను పువ్వులు తీసుకురావడానికని వెళ్తున్నాను.
నేను పూజకి ఒక్కొక్కసారి ఒక్కొక్క ఆయిల్ వాడతాను। నువ్వుల నూనె వాడతాను, కొబ్బరి నూనె కూడా వాడతాను। ఫోర్ మంత్స్ బ్యాక్ ఈ బాటిల్ స్టార్ట్ చేశాను। ఇక్కడ చలి ఎక్కువగా ఉండడం వల్ల మొత్తం గడ్డ కట్టిపోయింది। సో కొంచెం నేను ఎండకు పెడదామని చెప్పి వెళ్తున్నాను। ప్రశాంతంగా పూజ చేసుకోవడం కూడా ఒక మంచి మెడిటేషన్ లాగే అనపడుతుంది నాకు। ఇక్కడికి వచ్చిన తర్వాత కొద్దిగా క్లీన్ చేసుకొని చక్కగా ముగ్గేసుకొని పూజ చేసుకోవడం కూడా మంచిగానే అనిపిస్తుంది। దేవుడికి పెట్టేసిన తర్వాత రాములు గోవిందుకు కూడా Junnu ఇచ్చేసి నేను కూడా తింటున్నాను ఇక్కడ ప్రశాంతంగా। అయితే Junnu తినడం అనేది చాలా మంచిది, కాకపోతే ఎక్కువ క్వాంటిటీలో తినకుండా తక్కువ క్వాంటిటీలో తినాలంట। దీంట్లో ఎక్కువ యాంటీబాడీస్ ఉండడం వల్ల మనకు ఇమ్యూనిటీ పవర్, రోగనిరోధక శక్తి అనేది చాలా పెరుగుతుందంట। అండ్ ఇందులో కాల్షియం, ప్రోటీన్, కొలెస్ట్రాల్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందంట। అందుకని మంచిది, కాకపోతే ఎక్కువ తినకూడదంట। అందుకే దూడకు ఫస్ట్ ఆ పాలు ఇస్తే చాలా మంచిది, బలంగా తయారవుతుంది దూడ కూడా। ఇక్కడ కొన్ని పొట్లకాయలు, తర్వాత సొరకాయలు కూడా కనిపిస్తున్నాయి కదా। పొట్లకాయలు అయితే బాగా వస్తున్నాయి। ఈ సొరకాయ విత్తనం అయితే మేము పెట్టింది అయితే కాదు, ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను। మరి ఎట్లా వచ్చిందో వచ్చింది ఇక్కడైతే।
ఇక్కడ చేసుకొని ఏమన్నాడు పప్పు అన్న తింటాం.
పొట్లకాయలకు గోవింద్ ఇట్లా అన్నిటికీ రాళ్ళు కట్టి పెడుతున్నాడు। స్ట్రైట్గా రావాలి అంటే అందరికీ తెలిసిందే, పొట్లకాయలకు ఇట్లా రాళ్ళు కడతారు కదా, చూడ్డానికి ఎంతో బాగా కనపడుతుంది అసలు ఇట్లా రాళ్ళు కడితే కదా।
ఇక్కడ మీకు డ్రమ్ము కనిపిస్తుంది కదా, ఆ డ్రమ్ములో మేము ఒక ఎవ్రీ వన్ వీక్ ఒకసారి పేడ, కొద్దిగా మూత్రము, వాటర్ వేసి ఒక టూ త్రీ డేస్ అట్లాగే కుళ్ళబెడతాం అనమాట. అదే మొక్కలకు వాడుకుంటాం। జీవామృతం వేయడం కూడా మేము ఆల్మోస్ట్ మానేసాము। ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా సొరకాయ మొక్క, అది రేకుల మీదకి, ఆవుల షెడ్డు మీదకి వెళ్ళింది। అక్కడికి వెళ్ళి ఇంకా సొరకాయలు రావడం స్టార్ట్ అయినాయి అనమాట. ఇది కూడా మేము పెట్టింది కాదు, ఈ విత్తనం ఎక్కడైనా అక్కడ అక్కడ పడుతుంటాయి కదా, కోళ్ళు తినో మరి ఎట్లాగో, కోళ్ళు తినడం కాదు, కోళ్ళన్నీ మనం విత్తనం కోసం అని చెప్పి ఏదైనా సొరకాయని పక్కన పెడితే దాంట్లో అవన్నీ తీసి పడేస్తుంటాయి కదా, అట్లా మొలిసినట్టుంది। గోవింద్ చాలా ఈజీగా షెడ్ పైకి ఎక్కి ఈజీగా దిగేస్తాడు। కొన్ని సొరకాయలు, కొన్ని పొట్లకాయలు అయితే వచ్చేసినాయి। ఇంకా కరివేపాకు అవన్నీ ఇంకా ఎప్పుడు కామన్గా వస్తూనే ఉంటాయి। అప్పటికే ఉదయం పదకొండు అయిపోయింది। ఇంకా దూడకు కూడా ఆకలేస్తుంది, ఇంకా ఆవును తీసుకురావాలి। మాకు ఈ ఆవులు ఏవైతే ఉన్నాయో ఇవి ఏవి కూడా ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ అయితే యూజ్ చేయలేదు, ఇవి న్యాచురల్గా పుట్టినవే। ఇప్పుడు ఇవైతేనేమో మాకు ఇప్పుడైతే బుల్లుంది, ఎద్దుంది. ఇంతకు ముందుకు లేనప్పుడు కూడా మేము వేరే వాటి దగ్గరికి తీసుకెళ్లే వాళ్ళం, కానీ ఎప్పుడూ అట్లా చేయించలేదు। న్యాచురల్గా పుట్టడమే మంచిది। ఆవు డెలివరీ అయిన తర్వాత మేము ఖచ్చితంగా వేడి నీళ్ళు, బాగా నీళ్ళు వేడిపెట్టి మంచిగా స్నానం చేయిస్తాము। అందుకే ఈరోజు ఆవు మంచిగా తెల్లగా కనపడుతుంటుంది మీకు చూస్తుంటే, నీట్గా ఉంది కదా। కంపల్సరీ వేడి నీళ్ళతోటి స్నానం చేస్తే వాటికి పెయిన్స్ కూడా తగ్గుతాయి అని అంటారు। ఇదిగోండి ఆవును మేము వదిలేసాము, ఎంత ఫాస్ట్గా పోతుంది చూడండి। దూడకు పాలు ఇవ్వడానికి అని చెప్పి అది అరుస్తూ ఉంది, ఇక్కడ నుంచే అరుస్తూ ఉంది।
పిల్ల అరుపుకు.
లక్ష్మి మా దగ్గరకు వచ్చిన తర్వాత ఇది ఐదవసారి ఈనడం అనేది, డెలివరీ అవ్వడం ఐదవసారి। ఎప్పుడు కూడా ఈజీగా డెలివరీ అయిపోతుంది, ఎప్పుడు ఇంతవరకు అయితే డాక్టర్ అవసరం రానే లేదు। చిన్నపిల్లల్ని చూస్తే ఎంత ఆనందం వస్తుందో, ఈ దూడల్ని కానీ మేక పిల్లల్ని కానీ చిన్న కోడి పిల్లల్ని కానీ చూసినా కూడా అంతే ఆనందం ఉంటుంది।
ఇది మిషన్తో ఈ పని చేసినామంటే అవి ఇంతది లేకపోతే కావాలి.
అని చెప్తుంది। మన్ను నాక మన్ను నాకు అలవాటు చేస్తే మంచిగా కూడా।
ఎంత బాగా అల్లింది అసలు।
పార్వతమ్మ దుస్సరి తీగతో ఈ బుట్ట అల్లింది చూడండి। దూడ మట్టి నాకకుండా ఉండడానికి దూడ మూతికి కడతారు కదా, దానికోసమని అల్లింది। ఎంత బాగా అల్లుతుందో చూడండి। మన నేచర్లో ఏమున్నాయో వాటితోనే మనం తయారు చేసుకునేటట్లు ఎదగాలి అందరం కూడా। ఇవి ఇందాక తెచ్చిన సజ్జలనే మేము ఇట్లా నీళ్ళలో నానబెట్టామన్నమాట। పొద్దున్న నానబెట్టి సాయంకాలము సజ్జలు తీసి బెల్లం కలిపి ఆవుకు పెడతాం। డెలివరీ అయిన మూడు రోజుల వరకు ఈ ప్రాసెస్ అనేది చేస్తాము। నేను ఇప్పుడు వెల్లుల్లి వేసుకున్న పంటలోకి వచ్చిన అనమాట। గార్లిక్ది నేను ఒక షార్ట్ చేసి పెట్టాను। ఆ షార్ట్లో కొంతమంది నాకు సజెస్ట్ చేసింది ఏంటంటే, మీరు వెల్లుల్లిని చాలా దూర దూరంగా పెట్టుకున్నారు, సాలుకు సాలుకు మధ్యలో అంత గ్యాప్ ఉండకూడదు అని। నాకు కూడా పెద్ద ఎక్స్పీరియన్స్ ఏం లేదు। తర్వాత ఇక్కడ లోకల్ ఫార్మర్స్ని అడిగితేనేమో వాళ్ళు ఇక్కడ ఎవ్వరూ వెల్లుల్లి పెట్టరు। నాకు ప్రతి ఒక్కటి ఎక్స్పెరిమెంట్ చేయాలని అయితే ఉంటుంది। నేను కూడా యూట్యూబ్లో చూసే ఇట్లా వేశాను। కాకపోతే ఏంటంటే మా దగ్గర ఉండే గుంటుకకి మేము కర్రలు ఇట్లా పెట్టుకొని సాళ్ళు కొట్టుకున్నాం అనమాట। మా దగ్గర నాగలి లేదు। ఒకవేళ నాగలి ఉంటే దగ్గర దగ్గరకు వేసేవాళ్ళమేమో। అయితే ఆ గుంటుక అనేది కొద్దిగా విడితి ఎక్కువ ఉండడం వల్ల మేము ఇట్లా లైన్స్ అనేవి దూర దూరంగా పెట్టుకోవాల్సి వచ్చింది। నెక్స్ట్ ఇయర్ మాత్రం కంపల్సరీ నేను మీ సజెషన్స్ అనేవి ఫాలో అవుతాను। మాకు ఏమవుతుందంటే ఇక్కడ water level, ground water level పెరిగిపోయి ఇట్లా పైపులు మొత్తం క్రాక్స్ వచ్చేస్తున్నాయి। తర్వాత జాయింట్ దగ్గర కూడా మొత్తము వాల్వ్స్ లేనందుకు ఓపెన్ అయిపోతున్నాయి। అందుకోసం అని చెప్పి ఇవాళ వాల్వ్స్ అనేవి ఫిక్స్ చేసుకుందామని కొన్ని కొత్తవి తెచ్చామన్నమాట। ఏ దానికి ఆ దానికి వాల్వ్ అనేది పెట్టుకుంటే ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. లేదంటే పైపులు మొత్తం ఇట్లా పగిలిపోయినట్లయి వాటర్ మొత్తం ఇట్లా వచ్చేస్తున్నాయి। తనకి గోవింద్ కూడా వాటర్ పట్టడానికి చాలా ఇబ్బంది అవుతుంది।
చేతోనే వస్తున్నారు.
దీన్ని చేతితోటి వస్తున్నాం. పోయాం.
రుద్దంత.
నేను వాటర్ పట్టుకుంటుంటాను కదా, అదే ప్లేస్ ఇది. ఇది మెయిన్ బోర్ పాయింట్ కాదు, మాకు మెయిన్ బోర్ పాయింట్ వేరే దగ్గర ఉంటుంది. ఇది జస్ట్ మధ్య మధ్యలో కనెక్షన్స్ అన్నమాట. అందుకనే మేము ఇటు చుట్టూరా రాళ్ళు అలాంటివి ఏమి వేసుకోలేదు. అయితే మాకు రెండు బోర్లు ఉన్నాయి, కాకపోతే మేము ఒక్క బోరే వాడుతున్నాము. ఇంకా ఆ ఒక్క బోర్కే ఈ ఇయర్ వర్షాలు బాగుండడం వల్ల, తర్వాత కందకాలు తీయడం వల్ల గ్రౌండ్ వాటర్ అనేది బాగా పెరిగింది ఈసారి. అందుకే ప్రెషర్ ఎక్కువైపోయింది. ఇట్లా మధ్య మధ్యలో వాషర్స్ కూడా మేము మారుస్తున్నాము. ఆ వాషర్స్ కూడా పోయి మధ్య మధ్యలో లీక్ అయిపోతున్నాయి. ఇవన్నీ మధ్యలో చీలిపోయిన పైప్స్కి కూడా మేము ఏం చేసామంటే మొత్తం ప్లాస్టర్ వేసేసి చుట్టేసాము.
ఇక్కడ మీకు కనిపిస్తున్నది అల్లము. అల్లానికి మధ్యలో మేము మెంతికూర వేసుకున్నాము. అందుకనే గార్లిక్ కూడా అట్లనే మధ్యలో మెంతికూర చల్లుకుందాము అని అనుకుంటున్నాము. వాటర్ ఇట్లా మొక్కలకి ఇచ్చేటప్పుడు మేము కంపల్సరీగా ఒక్కసారి కాకపోయినా ఇంకో ఒక ఆల్టర్నేట్ టైమ్స్ ఇట్లా పేడ, మూత్రము, నీళ్ళు అన్నీ కలిపి ఆ డ్రమ్ములో కొన్ని రోజులు అట్లాగే మక్క పెడతామని చెప్పాను కదా, అది ఇట్లా నీళ్ళ ద్వారా పారిస్తూ ఉంటాం అన్నమాట. అంతకు మించి ఇంకా మేము ఏమి ఇయ్యటం లేదు కింద మాత్రం. ఇంతకు ముందుకైతే ఫస్ట్లో ఇనిషియల్ స్టేజెస్లో జీవామృతం అట్లా చేసేవాళ్ళము. ఇప్పుడు ఇది యాక్చువల్గా రాళ్ళున్న భూమి, ఇసుక భూమి, ఇప్పుడు చాలా సాఫ్ట్గా అయిపోయింది ఇప్పటికైతే. ఇదిగోండి మేము వెల్లుల్లికి ఇట్లా పేడ, మూత్రము, తర్వాత వాటర్ కలిపినదే ఇస్తున్నాము. ఇది నాలుగు నెలల పంట అన్నమాట. నాకు ఒకరు షాద్ నగర్లో ఉంటారు ఫార్మర్. నేను ఆయనకి కాల్ చేసి ఎప్పుడు సజెషన్స్ అయితే అడుగుతుంటాను అనమాట. ఏ టైంకి వాటరింగ్ ఎట్లా ఇవ్వాలి, మనం ఏమి ఇవ్వాలి అని అనేది అయితే నేను తన దగ్గర అయితే నేను సజెషన్స్ అయితే తీసుకుంటుంటాను. కానీ ఈ అది నల్లరేగడి భూముల్లో అయితే మనకి ఈ పంట బాగా వస్తుంది. కాకపోతే మాది కొద్దిగా ఇసుక నేల అనమాట. మరి ఎట్లా వస్తుంది అని అనేది అయితే చూడాలి. కానీ ఎక్స్పెరిమెంట్ చేస్తేనే కదా ఏదైనా తెలిసేది. ఇక్కడ కనిపిస్తున్న చామగడ్డ అల్లం కూడా లాస్ట్ ఇయర్ వేసిందే అనమాట. జస్ట్ దున్నిచ్చేటప్పుడు కొద్దిగా తీసి ఒక వరుస క్రమంలో పెట్టుకున్నాం. వీటికి కూడా పేడ మూత్రం ద్రావణం అయితే పారిస్తున్నాము. కొబ్బరి చెట్లకి పూతలు వచ్చాయా లేదా అనని ఒకసారి చెక్ చేస్తున్నాను. అయితే ఉగాది తర్వాత మాకు అసలు కొబ్బరి చెట్లకి పూతలు రాలేదు. అయితే ఈ సంవత్సరం కొద్దిగా ఉప్పు వేయించాను బాగా. ఉప్పు వేయించిన తర్వాత అయితే కొంచెం మంచి రిజల్టే అని అనిపించింది నాకు. కొద్దిగా పూతలు రావడం అయితే స్టార్ట్ అయ్యాయి. ఈ ఇయర్ వర్షాలు కూడా బాగున్నాయి కదా, అందుకనో ఏమో పట్టినాయి. మరి అసలు కొబ్బరి బొండాలు లేకుండా ఎప్పుడు లేవన్నమాట. అంటే ఈ మొక్కలు నాటిన తర్వాత ఐదు సంవత్సరాల వరకు అయితే పూత అనేది లేదు. ఆరో సంవత్సరం నుంచి మాత్రం కంటిన్యూస్గా క్రాప్ వస్తూనే ఉంది. అయితే ఈ ఇయరే కొంచెం గ్యాప్ ఇచ్చింది, కాకపోతే మళ్ళీ స్టార్ట్ అయ్యాయి.
కొద్దిగా భూమి ఆరిపోయిన తర్వాత ఈ వెల్లుల్లి మధ్యలోన మెంతులు వేసుకుంటున్నాము. ఎందుకంటే గ్యాప్ ఎక్కువ ఉందని అనుకున్నాము, అందుకోసమని ఇంకా మెంతులు అయితే వేసుకుంటున్నాము. మెంతికూర వచ్చిన తర్వాత ఎక్కువ మాకు కోళ్ళే తినేస్తాయి. కాకపోతే ఏంటంటే నైట్రోజన్ ఫిక్సేషన్ ఉంటుంది కదా, వెల్లుల్లికి కూడా ఇంకా ఎక్స్ట్రా నైట్రోజన్ అవసరం లేకుండా మెంతికూర రూట్స్ నుంచే అందుతుంది. ఒకవేళ వస్తే మేము తీసుకుంటాము, లేకపోతే ఇంకా కోళ్ళు తిన్నా పర్వాలేదు, అవి తిన్నా కూడా అవి హెల్తీగానే ఉంటాయి కదా అని వేస్తున్నాము.
దా. క- క- క. ఆ కోడి పిల్లలు బాగా పెడుతున్నాయి ఇవన్నీ. క- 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 క. క- క- క. దా దా.
ఇవాళైతే కోళ్ళకి సజ్జలు వేస్తున్నాము. మేము జొన్నలు, బియ్యము అన్నీ వేస్తాం. కాకపోతే ఒక్క పూట మాత్రమే. మిగిలిన టైం అంతా ఫామ్ అంతా తిరుగుతూ అవంతకవే తవ్వుకుంటూ తినగలగాలి. అప్పుడే అవి ఫ్రీ రేంజర్స్ అవుతాయి. నాటుకోళ్ళు అనమాట ఇవి కంప్లీట్లీ. మీకు మార్కెట్లో దొరికే నాటుకోడి ఎక్కువగా వనరాజ, గిరిరాజ కోళ్ళనే అమ్ముతారు. అందుకనే అవి ఎప్పుడు ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ కేజీలో వస్తాయి. మీకు నాటుకోళ్ళు ఎప్పుడు బక్కగానే ఉంటాయి. వనరాజ, గిరిరాజ కోళ్ళు ఉంటాయి కదా, అవి వెయిట్ విత్ ఇన్ వన్ మంత్లోనే వన్ అండ్ హాఫ్ కేజీ దాకా వస్తాయి. ఇవి ఈ సంవత్సరం మేము పండించిన వడ్లు.
ఇక ఇవేమో జొన్నలు, ఈ తైదల, ఈ భూ జొన్నలు. ఆ దంచిన దాన్ని దంచలు ఈ జల్లడ పట్టించి ఇంకా నువ్వు గింటకేసుకునేది ఏం మంచిగా.
జొన్నలు, రాగులు,
రావులు ఇవి పచ్చ సజ్జలు, ఈ ధనియాలు, ఈ ఇంగిని ఉంచిన కొత్తిమీరకి అన్ని దానిలో ఇన్ని ఇన్ని అయిపోయినట్లు అయిపోయినట్టు వెళ్ళాలి.
పచ్చ సంచిలో ధనియాలు. మేము పండించిన వడ్లు, జొన్నలు, రాగులు అన్నీ కూడా గోవింద్ వాళ్ళ రూమ్లోనే పెట్టామన్నమాట. ఈ సంవత్సరం వడ్లు మాత్రం కంపల్సరీ ఆరు నెలలు మక్కబెట్టిన తర్వాతనే పట్టిస్తాము. ఇంటికి వెళ్ళే ముందు కొన్ని పాలు తీసుకెళ్తున్నాను ఇంట్లో Junnu చేయడానికి అని చెప్పి. మిగిలిన జున్నునంతా వీళ్ళకే ఇచ్చేసాను.
మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.